హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ తను మళ్ళీ వచ్చింది రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఎవరు ఏ ప్రశ్న వేసినా ఆమె అవలీలగా సమాధానం చెప్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయారు. ఇక వచ్చింది విహానే అని అందరూ నమ్మడంతో ఇక పెళ్లిని ఆపేసి ఇంటికి తిరుగు పయనమయ్యారు. ఆమె రాక అందరిలో సంతోషాన్ని నింపింది, ఇద్దరిలో తప్ప. ఒకటి శ్రీకర్ అయితే ఇంకొకటి భూమి. విహా తిరిగొస్తే అందరికంటే ఎక్కువగా సంతోషించేది శ్రీకరే. కానీ అతని మనసు ఆమె విహా అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. అతని బుద్ధేమో సాక్ష్యాలను నమ్మి తనే విహా అని అంటుంటే అతని మనసు మాత్రం అందుకు భిన్నంగా ఆమె విహా అస్సలు కాదు కాలేదు అని చెబుతూ ఉంది. అతని మనసులో పెద్ద సంఘర్షణే జరుగుతూ ఉంది. ఎటూ తోల్చుకోలేకపోతున్నాడు అతను. ఇన్నాళ్ళకి తన కల నెరవేరబోతుంది. శ్రీకర్ తన భర్త కాబోతున్నాడని సంతోషించి భూమికి ఆమె రాకతో నిరాశ మిగిలింది. కోపంతో రగిలిపోతూ ఉంది భూమి. అందుకే ఎలాగైనా వచ్చింది విహా కాదు అని నిరూపించి ఆమెను వెళ్ళగొట్టి శ్రీకర్ను దక్కించుకోవాలని అనుకుంది. ఇక అందరూ ఇంటికి వెళ్ళిపోతారు, శ్రీకర్ తప్ప. ఇంటికి వెళ్ళాక ఆమె తనతో పాటు మున్నాను తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. కాసేపు మున్నాని ఆడించి పాలు పట్టించి పడుకోబెట్టి తను స్నానం చేయడానికి వెళ్ళింది. అర్ధరాత్రి బాగా తాగి ఇంటికి వచ్చాడు శ్రీకర్. నిజానికి శ్రీకర్ తాగుబోతు కాదు. ఇంతకుముందు తాగుడు అసలు అలవాటే లేదు. కానీ విహా దూరమయ్యాక ఆ బాధని మర్చిపోవడానికి తాగుడు అలవాటు చేసుకున్నాడు. శ్రీకర్ గదిలోకి వచ్చేసరికి ఆమె అటు తిరిగి చీర కట్టుకుంటూ ఉంది. కాసేపు ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు. పెళ్ళైన కొత్తల్లో తను ఎంతో ఇష్టంగా విహా కోసం కొన్న చీర అది. విహా మొదటిసారి ఆ చీర కట్టుకున్నప్పుడు ఎలా ఉనిందో ఊహించుకుని మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ ఆమెని చేరాడతను. అతని కళ్ళల్లో విహా రూపమే మెదులుతూ ఉంది. విహాతో గడిపిన క్షణాలు గుర్తొచ్చి మనసు వశం తప్పుగా అమాంతం ఆమెను వెనుక నుండి హత్తుకున్నాడు. ఆమె కురులను కాస్త ముందుకు వేసి తన పెదాలతో మెల్లగా ఆమె మెడ మీద ఊదాడు. అతని స్పర్శకి ఆమె మైమర్చిపోయి కళ్ళు మూసుకుంది. మెల్లగా ఆమె తన వైపు తిప్పుకొని ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెను గోడ కానించి ఆమెకు ఇంకా దగ్గరగా జరిగాడతను. మెల్లగా తన మొహాన్ని ఆమె మొహానికి చాలా దగ్గరగా తీసుకెళ్లాడు. జరగబోయేది అర్థమై ఆమె సిగ్గుపడుతూ కళ్ళు మూసుకుంది. అతన్ని అల్లుకుపోయింది. ఆమె తనకి సహకరిస్తున్నట్టుగా తన రెండు చేతులు అతని చుట్టూ వేసి అతని షర్టుని తీయబోయింది. ఇంకొక క్షణంలో అతను తన పెదాలతో ఆమె పెదాలను అందుకోబోతాడనగా ఒక్కసారిగా ఎవరో లాగిపెట్టి చెంప మీద కొట్టినట్టుగా అనిపించి ఒక్కసారిగా ఆమెకు దూరం జరిగాడు. తాగిన మత్తంతా దిగిపోయింది. ఆమెను సూటిగా చూడలేక అక్కడి నుంచి వడివడిగా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి అతనికి ఏమైందో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది ఆమె.
ఇక రూమ్లో నుంచి బయటకు వచ్చిన అతను నేరుగా గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. కోపంగా అక్కడున్న పూల కుండీలను కాలుతో తన్ని, ఛే, ఏమైంది నాకు? తను నా విహా కాదని తెలిసినా కూడా ఎలా తనకు దగ్గర కాబోయాను అని అనుకుంటూ ఉండగా అతని మదిలో ఏదో మెదలి, అవును, ఇంతకీ తను నిజంగా నా విహా కాకపోతే నేను అలా దగ్గరికి తీసుకున్నా కూడా నన్ను ఏమీ అనకుండా నాకు సహకరించింది అంటే నిజంగానే తను నా విహానేనా? పెళ్లి మండపంలో ఇంకా ఇందాక రూమ్లో జరిగినవి ఒక్కటొక్కటి గుర్తు చేసుకుంటే ఆమె విహానే ఏమో అని అనిపిస్తూ ఉంది. ఇక మళ్ళీ అంతలోనే తన విహా కాదు అని అతని మనసు చెబుతూ ఉంది. ఏది ఏమైనా తను విహా అవునో కాదో తెలిసే వరకు ఆమెకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక కాసేపటికి గదిలోకి వెళ్ళి ఆమె బెడ్ మీద పడుకుని ఉండడంతో కబోర్డ్లో నుంచి తన బట్టలు తీసుకుని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వేరే గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఆమె ఇంటికి వచ్చి ఇట్టే వారం రోజులు గడిచిపోయింది. ఇంట్లో అందరూ ఆమె విహా అని ఫిక్స్ అయిపోయారు. ఇంతకుముందు విహా ఇంట్లో ఎలా ఉండేదో, ఏం పనులు చేసేదో ఆమె కూడా ఈ వారం రోజులు అలానే ఉంది. విహా ఎలా అందరితో కలిసిమెలిసి ఉండేదో ఆమె కూడా అలానే అందరితో కలిసిపోతూ ఉంది. మున్నాని అయితే అసలు క్షణం కూడా వదిలిపెట్టట్లేదు. మున్నా ఆమెకు బాగా దగ్గరైపోయాడు. కానీ శ్రీకర్ మాత్రం ఆమెకు సాధ్యమైనంత దూరంగా ఉంటున్నాడు. ఎప్పుడో ఉదయం అనగా ఆఫీసుకు వెళ్ళి అర్ధరాత్రి తిరిగి వచ్చేవాడు. వేరే గదిలో పడుకునేవాడు. ఆమె ఎందుకు వేరే గదిలో పడుకుంటున్నారు అని అడిగితే అప్పటికి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేవాడు. ఇక ఒకరోజు ఉదయం ఏవో అరుపులు వినిపిస్తూ ఉంటే మెల్లగా నిద్ర లేచాడు శ్రీకర్. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ బెడ్ దిగి కింద హాల్లోకి వచ్చాడు. అక్కడ ఒకతను తన తండ్రితో గట్టిగా అరుస్తున్నట్లు మాట్లాడుతున్నాడు. శ్రీకర్ కిందకి వచ్చి, బాస్, ఎందుకు గొడవ చేస్తున్నారు? ఇంతకీ మీకేం కావాలి అని అడిగాడు. దానికి సమాధానంగా అతను, నా పేరు ప్రణయ్, నేను నా ఫియాన్సీ దివ్య కోసం వచ్చాను అని అన్నాడు. దివ్యానా? దివ్య ఎవరు? అయినా ఇక్కడెందుకుంటుంది అని అయోమయంగా అడిగాడు శ్రీకర్. దానికి అతను, ఇక్కడే ఉంది, అందుకే వచ్చాను అని చాలా నమ్మకంగా చెప్పాడు. ఇక శ్రీకర్ ఏదో చెప్పబోతూ ఉంటే మధ్యలో శ్రీకర్ తమ్ముడు జై వచ్చి కల్పించుకుని ప్రణయ్ని ఉద్దేశించి, ఏంటి బ్రో, ఉదయాన్నే తాగొచ్చావా? లేక రాత్రి తాగింది ఇంకా దిగలేదా? మీ ఫియాన్సీ మా ఇంట్లో ఉండడం ఏంటి? మా ఇంట్లో ఉంది కేవలం నేను, మా అమ్మ నాన్న, ఇంకా మా అన్నయ్య వదిన, ఇంకా మా అన్నయ్య కొడుకు మున్నా, మేము తప్ప ఇంకా ఎవరూ లేరు ఈ ఇంట్లో అని చెప్పాడు. ఇక ప్రణయ్ మాట్లాడుతూ, నేనేం తాగో లేదంటే తాగింది దిగో ఇక్కడికి రాలేదు బ్రో, నేను నా దివ్య కోసం వచ్చాను, అన్నీ తెలుసుకునే వచ్చాను, నా దివ్య ఇక్కడే ఉంది, కావాలంటే ఈ ఫోటోలు చూడండి అంటూ తన చేతిలో ఉన్న తన ఎంగేజ్మెంట్ ఫోటో ఆల్బమ్ని వాళ్ళ ముందు పెట్టాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ ఫోటోలో ప్రణయ్తో పాటు ఉంది విహాన్ అని చెప్పుకుని తమ ఇంట్లో ఉంటున్న అమ్మాయి. ఇక అందరూ ఆలోచనలో పడ్డారు. తనే విహా అని అందరూ ఫిక్స్ అయిన టైంలో ఇప్పుడు ఇతను వచ్చి ఆమె విహా కాదు, తనకు కాబోయే భార్య దివ్య అని అంటున్నాడు. ఎవరికి ఏది నమ్మాలో అర్థం కావడం లేదు. అందరూ తలలు పట్టుకుని కూర్చున్నారు.
సరిగ్గా అదే సమయానికి భూమి అక్కడికి వచ్చింది. ప్రణయ్ చెప్పిందంతా విని, నాకు తెలుసు తను మన విహా కాదని, ఆ రోజే చెప్తే ఎవరూ నా మాట వినలేదు, డబ్బు కోసమే ఇలా నాటకాలాడుతున్నట్లుంది, అర్జెంటుగా దాన్ని ఇంట్లో నుంచి పంపించేయండి బావా అని చాలా కోపంగా అంటూ ఉండగా, hello miss, mind your words, డబ్బుల కోసం నాటకాలు ఆడవలసిన అవసరం నా దివ్యకు లేదు. అయినా తను ఎవరనుకున్నావు? Pranay group of industries MD, ప్రణయ్కు కాబోయే భార్య అని చాలా కోపంగా అన్నాడు. దాంతో భూమి ఏం మాట్లాడకుండా కామ్గా ఉండిపోయింది. కానీ శ్రీకర్ మాత్రం కోపంగా పైన గదిలోకి వెళ్ళాడు. అప్పటికే ఆమె నిద్రలేచి ఉండడంతో ఆమె చేయి పట్టుకుని కిందకు లాక్కొచ్చి, ఎందుకు ఇలా నాటకాలు ఆడుతున్నావు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చాలా కోపంగా అన్నాడు. శ్రీ, ఏమైంది మీకు, ఎందుకు కోపంగా ఉన్నారు అని అంటూ అతని దగ్గరికి వెళ్ళబోయింది. కానీ అంతలో ప్రణయ్ అమాంతం వచ్చి ఆమెను హత్తుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, ఎలా ఉన్నావు దివ్య, ఇన్ని రోజులు ఏమైపోయావు, నీకోసం ఎంత వెతికానో తెలుసా అని చాలా బాధగా అన్నాడు. ఆమె ఉన్నట్టుండి ప్రణయ్ను దూరం నెట్టేసి, ఏయ్ ఎవరు నువ్వు, దివ్య ఎవరు? నా పేరు విహా, విహా శ్రీకర్, ఎంత ధైర్యం ఉంటే నన్నే ముట్టుకుంటావా అంటూ కోపంగా అరిచింది. కానీ ప్రణయ్ అదేమీ పట్టించుకోకుండా ఆమెకి ఇంకా దగ్గరగా వచ్చి, దివ్య ఏమైందిరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, పద మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఇంట్లో అమ్మా నాన్న నీకోసం ఎంతగా బాధపడుతున్నారో తెలుసా అంటూ ఆమె చేతిని పట్టుకుని ముందుకు కదలబోయాడు. కానీ ఆమె ప్రణయ్ చేతిని విసిరికొట్టి పరుగున శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, శ్రీ అతనెవరో చూడండి, నా చేయి పట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నారు, మీ ముందే అలా మాట్లాడుతుంటే మీరు కామ్గా ఉన్నారేంటి అని అనడంతో శ్రీకర్ కోపంగా ఆమె నుండి తన చేతిని విడిపించుకుని, ఇంకా నాటకాలు ఆడాలని చూడకు, అతనెవరో నీకు తెలియదా? మరి ఈ ఫోటోలో ఉందెవరు? అతనెవరో తెలియకుండానే అతనితో ఎంగేజ్మెంట్ చేసుకున్నావా అంటూ ప్రణయ్ చేతిలో ఉన్న ఆల్బమ్ని లాక్కుని ఆమె ముందు పెట్టాడు. ఆమె కాసేపు తీక్షణంగా ఆ ఫోటోల వైపు చూసి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది. ఏయ్ వింటున్నాం కదా అని అతి చేయకు, ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదా? నీ ఫోటోనే పట్టుకుని ఎవరో తెలియదు అంటే నమ్మడానికి మేం వెర్రి వెదవల్లా కనిపిస్తున్నామా నీ కంటికి అని కోపంగా అరిచాడు. నా ఫోటోనా? మీకేమైనా మతిపోయిందా? ఎవరినో పట్టుకుని అది నేనే అంటారేంటి? సరిగ్గా చూడండి, అసలు ఆ అమ్మాయికి నాకు ఏమైనా పోలికలున్నాయా అని అంటూ అందరి వైపు చూసింది. అందరి మొహాల్లోనూ కన్ఫ్యూజన్ కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంది. ఆమె మళ్ళీ మాట్లాడుతూ, మీరు నన్ను అవమానిస్తున్నారు శ్రీ, అర్థమైంది శ్రీ, మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది కదూ. మొన్నేమో భూమిని పెళ్లి చేసుకోబోయారు, ఇవాళ ఏవో ఫోటోలు చూపించి నాకు ఇతనితో సంబంధం అంటగట్టాలని చూస్తున్నారు అని ఏడుస్తూ చెప్పి పరుగున అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది. ఆ సమాధానం విని అందరికీ మతిపోయింది. అంత స్పష్టంగా ఆ ఫోటోలో ఆమె రూపమే ఉంటే ఆమె మాత్రం ఆమె ఎవరో తెలియదు అంటుందేంటి అని తలపట్టుకున్నారు. అయ్యో ఏమైంది నా దివ్యాకి? ఇన్ని రోజుల తర్వాత కనిపించని సంతోషపడాలో ఇలా మాట్లాడుతుందని బాధపడాలో అర్థం కావడం లేదే అంటూ తలపట్టుకుని కూర్చున్నాడు ప్రణయ్. ఇక శ్రీకర్ ప్రణయ్ దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగింది, దివ్య ఎలా మిస్ అయింది అని అడిగాడు.
నాకు దివ్యాకి 3 నెలల క్రితం నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత తను ఫ్రెండ్స్తో ఏదో ట్రిప్పుకు వెళ్తాను అని వెళ్ళింది. అప్పటినుంచి కనిపించడం లేదు. అసలు తను మిస్ అవ్వకుండా ఉంటే ఈ పాటికి మా పెళ్లి జరిగిపోయేది అని బాధగా అన్నాడు. ఏంటి 2 నెలలయ్యాయా? మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అని శ్రీకర్ అడిగాడు. ఇచ్చానండి, ఎప్పుడో 2 నెలల క్రితం కంప్లైంట్ ఇస్తే ఇప్పటికీ తన జాడ తెలిసింది అని చెప్పారు. అక్కడ శ్రీకర్ అమ్మా నాన్న ఉండడంతో బాస్ నాతో రండి అంటూ లాన్ వైపు వెళ్ళాడు శ్రీకర్. శ్రీకర్ వెనకే ప్రణయ్, జై ఇంకా భూమి కూడా బయటికి వచ్చారు. ఇక నలుగురు అక్కడ కూర్చున్నారు. లోపల మా అమ్మ వాళ్ళున్నారు. విహా, I mean నా భార్య తిరిగొచ్చిందని నమ్ముతున్నారు. వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక మిమ్మల్ని బయటకు రమ్మన్నాను మాట్లాడడానికి అని శ్రీకర్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ప్రణయ్ మధ్యలో కల్పించుకుని, ఏంటి బాస్ ఏం మాట్లాడుతున్నారు మీరు? తను నా దివ్య, నాకు కాబోయే భార్య. తన్ని పట్టుకుని విహా అని మీ భార్య అని ఏదేదో అంటున్నారేంటి అని కోపంగా అన్నాడు. బాస్ ముందు శాంతించండి, నేను చెప్పేది వినండి అంటూ ఒక వారం క్రితం జరిగింది మొత్తం చెప్పాడు శ్రీకర్. ఇంతకీ ఈ దివ్య ఎవరు? ప్రణయ్ చెప్పినట్టు ఆమె దివ్యనేనా? ఆమె దివ్య అయితే ఆమె ఎందుకు ఒప్పుకోవట్లేదు? తన ఫోటోని చూసి ఎవరో తెలియదని ఎందుకంటుంది? ఆమె చెప్పేది నిజమా అబద్ధమా? ఆమె దివ్య అయితే మరి విహా ఏమైనట్టో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.